నుంచి లాక్కుంటాడు, వస్తాడు, అది తెచ్చావా, ఇది తెచ్చావా, ఏందో ఆయన ఈయనకు బాకీ ఉన్నట్టు, అది రాలేదా అది అంటే, ఒరేయ్ అది గుర్తు రాలేదురా, సరే లేదు ఒకట్లే అని పోతాడు. ఏదో డాడీ తెచ్చాడు అని సంతోషపడడు. కానీ తండ్రి తపనేంటి, తల్లి తపనేంటి? తను ప్రేమను పంచుతుంది, ఆ వైపు నుంచి కూడా అదే ప్రేమను ఆశిస్తుంది. దినమంతా చాకరీ చేసి వచ్చిన సంపాదనతో తీసుకొచ్చి బిడ్డకి పెడతారు. ఆ బిడ్డ నుంచి ఒక చిన్ని మాట, మా అమ్మ మంచిది, మా డాడీ మంచోడు, మా మమ్మీ మంచిది అని ఓ మాట, ఓ ముద్దో ప్రేమ. అలా ఎవ్వరు లేరనుకో తన ప్రేమను పంచుకోవడానికి అసలు బ్రతికే వేస్ట్ అనిపించింది. నన్ను గుర్తించేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు, నా గురించి ఆలోచించేవాళ్ళు, నన్ను పట్టించుకునేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేనప్పుడు నా జీవితం ఎందుకు? ఒకడు ఇంకొకటితో అన్నాడంట, 7 అంతస్తుల బిల్డింగ్ ఇస్తాను, 70 ఎకరాల పొలం ఇస్తాను, అందులో తోట ఇస్తాను, నీకు కావాల్సినవి అన్నీ ఇస్తాను, అందులో ఏది కావాలంటే అది నీకు ఏర్పాటు చేసి పెడతాను, అయితే ఒక్క షరతు, నువ్వు ఒక్కడివే అందులో ఉండాలి అన్నాడట. అప్పుడు ఇతను అన్నాడట, ఒక్క మనిషిని నాకు తోడివ్వు, అలానే ఉంటాను అన్నాడట. ఒక్కరు కూడా తోడు ఇవ్వబడరు, నువ్వే ఉండాలంటే అందులో నేను ఉన్నా ఒకటే సచ్చిన ఒకటే నేను ఉండనన్నాడట. ఏమన్నా అర్థమైందా మీకు? అంతే కదా. అసలు మన బ్రతుకు అర్థమైంది ఏమన్నా ఉందా? ఎవ్వరు లేరు, మనమే ఉన్నాం, అష్టైశ్వర్యాలు ఉన్నాయి, ఏం చేసుకోను? ఇప్పుడు ఈ ప్రకారం ఆలోచించండి, అసలు మనిషి నైజం ఏంటో. తనను గురించి ఆలోచించే ఒక్క వ్యక్తి లేనప్పుడు ఆ వ్యక్తికి జీవితం ఒక చేదుగా అనిపిస్తుంది. ఏదో రూపంలో కొడుకుగానో, కూతురుగానో, తల్లిగానో, తండ్రిగానో, అన్నగానో, చెల్లిగానో, అక్కగానో, తమ్ముడుగానో, భర్తగానో, భార్యగానో, తనను గురించి కనీసం ఫ్రెండుగానో, ఏదో ఒక రూపంలో తనను గురించి కనీసం రోజులో ఒక్కసారైనా ఆలోచించే ఒక్క వ్యక్తి కూడా ఒక వ్యక్తికి లేకపోతే ఆ వ్యక్తి ఎక్కువ కాలం జీవించరు. ఎంతమందికి అర్థమైంది? ఎక్కువ కాలం బతకరు. పుట్టినవారు అన్నా, చెల్లి, తమ్ముడు, అక్క అని నిన్ను లక్ష్య పెట్టకపోయినా, నిన్ను కన్నవాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోయినా, లేకపోతే కాలం చేసినా, అంటే కన్ను మూసినా, నువ్వు ఎవరికి ఏమీ కాకపోయినా ఒక్క మాట, నిన్ను తన చేతులతో నిర్మించుకున్న సృష్టికర్త ఒకడున్నాడు. అందరికీ నువ్వు బరువైన భారమైన ఆయనకు నువ్వు బరువు కాదు. అందరికీ నువ్వు ఏమీ కాకపోయినా ఆయనకు మాత్రం ఖచ్చితంగా నువ్వు బిడ్డవి, నువ్వు బిడ్డవి. ఎవ్వరు నిన్ను లక్ష్య పెట్టకపోయినా, ఎవ్వరు నిన్ను గురించి ఆలోచించకపోయినా, నిన్ను సీరియస్గా లక్ష్య పెట్టేవాడు, నిన్ను అరచేతుల్లో చెక్కుకున్నవాడు యేసై ఉన్నాడు. కాబట్టి ప్రేమ.